Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు పోతీఫరు భార్యలో వరుసగా పనిచేసినటువంటి 4 దురాత్మల గురించి నేను మీకు చెప్పాలని ఆశపడతా ఉన్నాను. పోతీఫరు భార్యలో వరుసగా 4 దురాత్మలు పనిచేసినట్టు బైబిల్లో మనకి స్పష్టంగా కనిపించకపోయినా ఆమె యొక్క చేష్టాలను బట్టి, ఆమె యొక్క పనులను బట్టి, ఆమె యొక్క పద్ధతిని బట్టి, ఆమె చూపులను బట్టి, ఆమె మాటలను బట్టి మనం తప్పనిసరిగా ఆమెలో పనిచేస్తున్నటువంటి దురాత్మలను మనం గమనించగలం. ఆమెలోనే కాదు, ఇప్పుడున్న ఏ మనుషుల్లోనైనా మనం సులువుగా వాని క్రియలను బట్టి, వాని పనులను బట్టి మనం సులువుగా వానిలో ఏ ఆత్మ పనిచేస్తుందో కూడా మనం చెప్పగలుగుతాం. అది ఎలా జరుగుతుంది అని అడిగితే, కృపావరములలో ఉన్నటువంటి ఆత్మల వివేచన అని వరము ద్వారాగా మాత్రమే సాధ్యమవుతుందని చెప్పి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అందుకే మనలో ప్రతి ఒక్కరూ కూడా కృపావరములలో ఉన్నటువంటి ఆత్మల వివేచన అనే వరమును కలిగి ఉన్నట్లయితే ఏ మనుషుడి ద్వారా కూడా నువ్వు మోసపోకుండా, కొన్ని నష్టాలలో పడిపోకుండా ఈ వరము నీకెంతో ఉపయోగకరంగా మారుతుందని చెప్పి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. పోతీఫరు భార్యలో పనిచేసినటువంటి 4 దురాత్మలలో మొట్టమొదటి దురాత్మ మోహపు దురాత్మగా నేను మీకు తెలియపరుస్తున్నాను. మోహపు దురాత్మ లేక కామపు దురాత్మ అని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఆది కాండం 39వ అధ్యాయం 10వ వచనాన్ని గనక చదివితే, దినదినము ఆమె యోసేపుతో మాట్లాడుచుండెను అని ఉంది. మాట్లాడటం తప్పు కాదు, మోహంతో మాట్లాడటం తప్పు. మాట్లాడటం తప్పేమీ కాదు, కామముతో మాట్లాడటం తప్పు. మాట్లాడటానికి పెద్ద మ్యాటర్ ఏమీ లేకపోయినా దినదినము ఆమె యోసేపుతో మాట్లాడుచుండెను అని రాయబడింది. ఈమె లోపడంతా కామంతో నిండుకున్న వ్యక్తిగా కనబడుతుంది. ఒక కామపు పిచాచి, ఒక కామపు దెయ్యం ఈమెను ఏలుబడి చేసినట్టుగా మనం గమనిస్తాం. ఎప్పుడు ఒక వ్యక్తి జీవితంలోకి కామపు పిచాచి అనేది ప్రవేశిస్తుంది, ఈ కామదెయ్యం అనేది మనిషిలోనికి ఎప్పుడు ప్రవేశిస్తుంది అంటే, ప్రియులరా, స్వభావం ఆత్మ సంబంధమైంది కానప్పుడు, మన స్వభావం శరీర సంబంధమైన స్వభావం అయినప్పుడు, మన స్వభావాన్ని బట్టి మాత్రమే ఈ కామపు దెయ్యం అనేది మనలోనికి ప్రవేశిస్తుందని చెప్పి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. రోమాపత్రిక 8వ అధ్యాయం 8వ వచనం గనక మనం చదివితే, శరీర స్వభావం గలవారు దేవుని సంతోషపరచనేరరు అని రాశాడు. శరీర స్వభావంతో ఎవరమైతే ఉంటామో కామంతో ఉంటాం కాబట్టి దేవుణ్ణి మనం సంతోషపరచలేమని చెప్పి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అపోస్తులుడైన పేతురు గారు తను రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయం 4వ వచనాన్ని చదివితే, అంతరంగ స్వభావం మీకు అలంకారంగా ఉండవలెను అని చెప్పాడు. పౌలు గారు కూడా గలతీలకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 19వ వచనంలో, శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి అంటూ అందులో 15 రకాల శరీర కార్యముల గురించి మాట్లాడి అందులో కాముకత్వము అనేటువంటి శరీర కార్యం గురించి కూడా మాట్లాడాడు. అయితే శరీర కార్యంతో కూడినటువంటి ఈ కాముకత్వము ఎవరిలో అయితే ఉంటుందో వాళ్ళ స్వభావం శరీర సంబంధమైన స్వభావం అని చెప్పేసి, శరీర సంబంధమైన స్వభావం కలిగిన వారిలో ఈ కాముకత్వం అనేది ఖచ్చితంగా ఉంటుంది కనుక ఈ మోహపు దెయ్యము లేక కామపు దెయ్యం అనేది ఆ మనిషిని ఏలుబడి చేస్తుందని చెప్పి నీ జ్ఞాపకం చేస్తున్నాను. నీ మాటలలో చూస్తే కామం కనపడతా ఉంది, నీ ప్రవర్తనలో కామం కనపడతా ఉంది, ఎక్కడ చూసినా నీలో కామమే కనపడతా ఉంది. గల కారణం ఏంటంటే నీ స్వభావం శరీర సంబంధమైన స్వభావం అయ్యిందని చెప్పి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు ఈ కామ వికారం అనేది హృదయంలో నుండి బయటకు వస్తుందని చెప్పారు. మార్కు సువార్త 7వ అధ్యాయం 21, 22 వచనాలు గనక చదువుకుంటే మనుషుల హృదయంలో నుండి బయటికి వచ్చిన వాటిలో కామ వికారము ఒకటి అని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈ కామ వికారం అనేది మనిషిని హృదయంలో నుంచి వస్తుందని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మనుషుని యొక్క స్వభావానికి హృదయానికి సంబంధం ఉంటుంది కనుక కామము అనేది లోపల నుంచి వస్తుంది. మన స్వభావం మొదట బాగుండాలని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మన స్వభావం బాగోకపోతే ఈ కామము అనేది మన లోపల నుంచి మాత్రమే బయటకు వస్తుందని చెప్పి యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినట్లుగానే మన లోపల నుంచి మాత్రమే కామ వికారం అనేది బయటకు వస్తుందని చెప్పి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవుడు మనకి నూతన స్వభావమును కలిగి చేస్తానని చెప్పాడు. మన స్వభావం అంటే నూతన స్వభావంగా ఉండాలి. మన స్వభావం నూతన స్వభావమే అయితే మన స్వభావం ఆత్మీయమైన స్వభావమే అని చెప్పేసి దేవుని స్వభావాన్ని కలిగి ఉన్నట్లే అని చెప్పి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 26వ వచనంలో మీకు నూతన స్వభావమును కలిగజేసేదనని రాయబడింది. నమ్మకమైన స్వభావం మనకు ఉండాలంటే అండి, అది సామెతల గ్రంథం 11వ అధ్యాయం 13వ వచనంలో రాయబడింది. నవీన స్వభావం మనకు ఉండాలంటే అండి, క్రీస్తు స్వభావం మనకు ఉండాలని ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 24వ వచనంలో రాయబడింది. మన స్వభావం ఆత్మ సంబంధమైన స్వభావంగా ఎప్పుడు ఉంటుంది అని అడిగితే, మన స్వభావం దేవుని యొక్క ఆత్మ మనలోనికి వచ్చి నివసించినప్పుడు మాత్రమే మన స్వభావం ఆత్మ సంబంధమైన స్వభావంగా ఉంటుంది. మన స్వభావం ఆత్మ సంబంధమైందై ఉండాలంటే దేవుడు ఆత్మ తప్పకుండా మనలో నివాసం చేయాలి. రోమాపత్రిక 8వ అధ్యాయం 9వ వచనం చదివితే, దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావం కలిగిన వారు అని రాయబడి ఉంది. దేవుని యొక్క ఆత్మని ఆహ్వానించండి, దేవుని యొక్క ఆత్మతో జీవించండి, దేవుని యొక్క ఆత్మతో నింపబడండి. అప్పుడు మాత్రమే మీ స్వభావం ఆత్మ సంబంధమైందిగాను దేవుని సంబంధమైందిగా ఉంటుందని చెప్పి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మీ స్వభావం శరీర సంబంధమైన స్వభావం అయిపోవడానికి గల కారణం, దేవుని యొక్క ఆత్మ మీలో నివసించకపోవడమే. దేవుని యొక్క ఆత్మ మీలో నివసించాలంటే మీ స్వభావం ఖచ్చితంగా ఆత్మ సంబంధమైందై ఉండాలని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభు వారు మత్తయి సువార్తలో ఏం చెప్పారో ఒకసారి చదువుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 28వ వచనాన్ని చదివితే, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు తన హృదయమందు వ్యభిచారం చేసిన వాడగును అని రాసి ఉంది. ఒక స్త్రీనంట మోహపు చూపుతో చూస్తే వ్యభిచారం చేసిన వాడు మగుదుము అన్నాడు. అంటే మోహపు చూపు అంటే కామపు చూపు అని చెప్పి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కామముతో నువ్వు చూస్తే వ్యభిచారం చేసిన వాడు వగుదువు అని చెప్పి దీంట్లో రాయబడింది. దేవునిని గాయపరిచే చూపులు కూడా బైబిల్ గ్రంథంలో ఉన్నట్టు నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మోహపు చూపు అని మత్తయి సువార్త, ఈ మోహపు చూపు అంటే కామపు చూపు అని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. విషపు చూపు అని బైబిల్లో ఉంది. విషపు చూపు అంటే అసూయ చూపు అని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈ చూపు మొదటి సమూయేలు గ్రంథం 18వ అధ్యాయం 9వ వచనంలో రాయబడింది. వార చూపులు అని బైబిల్లో రాయబడింది. వార చూపులు అంటే దొంగ చూపులు. ఈ మాట యెషయా గ్రంథం 3వ అధ్యాయం 16వ వచనంలో రాయబడింది. చిన్న చూపులు లేక నిర్లక్ష్యపు చూపులు అంటే ఈ మాట ఎక్కడ రాయబడింది అంటే అపోస్తుల కార్యాల గ్రంథం 6వ అధ్యాయం 1వ వచనంలో రాయబడింది. ఈరోజు నీ చూపు కాముకత్వంతో కూడిన చూపే అయితే, నీ చూపు మోహపు చూపే అయితే, నీ స్వభావం శరీర సంబంధమైందిగా ఉందని, నీ స్వభావం మంచిదిగా లేదని చెప్పి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. నీ స్వభావం సరిగ్గా లేనప్పుడు మాత్రమే ఈ కామపు దెయ్యం అనేది, ఈ మోహపు దెయ్యం అనేది నీలో కూడా పనిచేస్తుంది. పోతీఫరో భార్యలో పనిచేసినటువంటి మొట్టమొదటి దురాత్మ మోహపు దురాత్మ దినదినము మాట్లాడుతూ ఉంది. లోపల స్వభావం అంతట్లో కూడా ఈమెలో మనం గమనించగలిగితే మోహమే కనబడతా ఉంది, కామమే కనబడతా ఉందని చెప్పి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. పోతీఫరో భార్యలో పనిచేసినటువంటి రెండవ దురాత్మను గురించి కూడా మనం చూద్దాం. రెండవ దురాత్మ వ్యభిచార దురాత్మగా మనం చూడగలుగుతాం. వ్యభిచార దురాత్మ ఈమెలో పనిచేసినట్టు మనం చూస్తాం. ఆదికాండం 39వ అధ్యాయం 11, 12 వచనాలు కనుక మీరు చదువుకుంటే, అప్పుడు ఆమె అతని వస్త్రం పట్టుకొని అతనితో శయనింపమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని పోయెను అని రాయబడింది. ఆమె చేతిలో యోసేపు తన వస్త్రమును విడిచిపెట్టి బయటికి వెళ్ళిపోయినట్టు ఇక్కడ కనబడతా ఉంది. ఆమె నాతో శయనించు అని చెప్పినప్పుడు ఆమెలో మనకి వ్యభిచార దెయ్యం కనబడతా ఉంది. వ్యభిచార క్రియలు ఆమెలో కనబడతా ఉన్నాయి. అది కూడా ఒక దెయ్యం. వ్యభిచారానికి ప్రేరేపింపబడటం కూడా, ఒక స్త్రీని వ్యభిచార సంబంధమైన క్రియలతో ఆమెతో వ్యభిచారం చేయడానికి తెగిస్తున్నావంటే నీలో వ్యభిచార సంబంధమైన దెయ్యం అనేది ఏలుబడి చేస్తుందని చెప్పి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. నాతో శయనించు అని యోసేపుతో ఆమె మాట్లాడుతుంది. శయనించడం అంటే 4 అర్థాలు ఉన్నాయి. శయనించడం అనే మాటకు అర్థాలు 4 ఉన్నాయి.
ఒకనిని చెరపడం అనే అర్థం ఉంది. శయనించడం అంటే అర్థం ఒకనిని అనుభవించడం అనే అర్థం ఉంది. శయనించడం అంటే అర్థం ఒకనితో పడుకోవడం అనే అర్థం ఉంది. శయనించడం అంటే అర్థం ఒకనితో పోవడం అనే అర్థం ఉంది. దేవుడు ఇజ్రాయేలీలకి 10 ఆజ్ఞలు ఇచ్చాడు. ఆ 10 ఆజ్ఞలలో 7వ ఆజ్ఞ వ్యభిచరింపకూడదు అని రాశాడు. నిర్గమకాండం 20వ అధ్యాయం 14వ వచనాన్ని చదివితే వ్యభిచరింపకూడదు అని రాయబడింది. ఒక వ్యక్తిలోకి వ్యభిచార క్రియ అనేది ఆశించడం ద్వారా ఆ మనిషిలోనికి ప్రవేశిస్తుందని చెప్పి నేను నీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఆశపడిన ప్రాణాన్ని ఆయన తృప్తిపరచగలడు, కానీ ఆశించిన ప్రాణాన్ని మాత్రం దేవుడు ఎప్పటికీ తృప్తిపరచలేడు. ఎందుకంటే ఆశించడంలో దేవుని కోపం రగులుకుంటది. దయచేసి ఆశించడం ద్వారా వ్యభిచార దెయ్యం అనేది నీలోనికి ప్రవేశిస్తుందని చెప్పి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవుడిచ్చిన 10 ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ ఏమిటంటే నీ పొరుగువాని భార్యను ఆశింపకూడదు అని చెప్పాడు. ఆ మాట నిర్గమకాండ గ్రంథం 20వ అధ్యాయం 17వ వచనాన్ని చదివితే పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు, పొరుగువాని భార్యనైనను నీ పొరుగువాని దగు దేనినైనను ఆశింపకూడదు అని రాశాడు. ఆశించడం అనేది సాతానుకు సంబంధించిన క్రియ. ఆశించడం అనేది శరీర స్వభావానికి సంబంధించిన క్రియగా దీనిని చూస్తాం. ఆశపడడం అనేది మాత్రం ఆత్మ సంబంధమైన క్రియ, దేవునికి సంబంధించిన క్రియగా దానిని చూస్తాం. అందుకే రోమా పత్రిక 15వ అధ్యాయం 21వ వచనంలో పౌలు గారు ఏం చెప్తున్నాడంటే, క్రీస్తు నామం ఎరుగని చోట్లను సువార్తను ప్రకటింపవలెనని మిక్కిలి ఆశగలిగిన వాడనై ఉండి అలాగున ప్రకటించి తిని అని చెప్పాడు. సువార్తను ప్రకటించుటలో మిక్కిలి ఆశ కలిగిన వాడనై ఉన్నానని చెప్పాడు. నీ ఆశ ఆత్మ సంబంధమైనదై ఉండాలని చెప్పి దేవుడి రోజుని జ్ఞాపకం చేస్తున్నాడు. నీవు ఆశించే విధానాన్ని బట్టి మాత్రమే తప్పనిసరిగా నీలోనికి ఈ యొక్క వ్యభిచార దెయ్యం అనేది ప్రవేశిస్తుందని చెప్పి నిన్ను జ్ఞాపకం చేస్తున్నాను. కీర్తనల గ్రంథం 78వ కీర్తన 29వ వచనాన్ని చదివితే, వారు కడుపారా తిని తనిసిరి, వారు ఆశించిన దానిని ఆయన అనుగ్రహించినని రాసుంది. దేవుడు వాళ్ళు ఆశించింది అనుగ్రహించినప్పటికీ కూడా దేవుని కోపం వాళ్ళ మీదకి దిగినట్లుగా మనం చూడగలుగుతాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 6వ వచనాన్ని గనక చదివితే, మనము చెడ్డ వాటిని ఆశింపకుండునట్లు అని రాశాడు. చెడ్డ వాటిని ఆశించకూడదు. దేవుడు వద్దు అన్నదే ఇంకా మనం ఆశించకూడదని చెప్పినప్పుడు దేవుడు ఇంకా మనం ఆశించకూడదు. ఇంకా దేవుడు చెప్పాక కూడా మనం ఆశించాము అంటే ఏదో ఒక దురాత్మ చేత మనం బంధింపబడి ఉంటాం. అందులో వ్యభిచార దురాత్మ చేత ప్రాముఖ్యంగా మనం బంధింపబడి ఉంటామని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. యెహోషువ గ్రంథం 7వ అధ్యాయం 21వ వచనాన్ని చదివితే, షీనారు వస్త్రమును వెండిని బంగారు కమ్మిని ఆశించి తీసుకుని డేరా మధ్య భూమిలో దాచుకున్నాడు అని చెప్పేసి ఇక్కడ మనం చదువుకుంటాం. ఆకాన్ అనే వ్యక్తి కూడా ఆశించడం వలన అతని మీదకి దేవుని కోపం రగులుకుందని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అయితే పోతీఫరో భార్యలో పనిచేసినటువంటి రెండవ దురాత్మ వ్యభిచార దురాత్మ.
ఈ దురాత్మ ఆశించటం ద్వారా నీది కాదు అనే దానిని నువ్వు ఆశించకూడదు. ఈ దురాత్మ ఆశించటం ద్వారాగానే నీలోనికి ప్రవేశిస్తుందని చెప్పి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. పోతీఫరో భార్యలో పనిచేసినటువంటి మూడవ దురాత్మను కూడా మనం చూద్దాం. పోతీఫరో భార్యలో మూడవ దురాత్మగా అబద్ధములాడు దురాత్మ పనిచేసినట్టు మనం గమనించగలం. ఆదికాండం 39వ అధ్యాయం 17వ వచనాన్ని చదివితే, అప్పుడు ఆమె తన భర్తతో ఈ మాటల చొప్పున చెప్పెను, నీవు మన యొద్దకు తెచ్చిన ఆ హెబ్రీ దాసుడు నన్ను ఎగతాళి చేయుటకు నా యొద్దకు వచ్చెను అని చెప్పింది. ఎగతాళి అనే మాటకు అర్థం ఏంటంటే అవమానపరచడానికే వచ్చాడు అని చెప్పేసి అబద్ధమాడుతూ ఉంది. నా యొద్దకు వచ్చాడు, నన్ను ఎగతాళి చేయడానికి వచ్చాడు, నాతో శయనించడానికి వచ్చాడు అని చెప్పి ఆమె అబద్ధము చెప్తున్నట్టుగా మనకి కనపడతా ఉంది. అబద్ధం ఆడటం అనేది సాతానుగాడికి సంబంధించిన క్రియే అని చెప్పి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. వాడు ఆది నుండి కూడా నరహంతకుడై ఉండి అబద్ధికుడు అని చెప్పి బైబిల్లో రాయబడింది. యోహాను సువార్త 8వ అధ్యాయం 44వ వచనాన్ని చదివితే, ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు, వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడని చెప్పి ఇక్కడ రాయబడింది. జనకుడు అంటే అర్థం అబద్ధములకు తండ్రి అని అర్థంగా మనం చూడగలుగుతాం. ఆడు ఆది నుండి కూడా అబద్ధం ఆడుతానే ఉన్నాడట. వాడు హవ్వని ఆదాముని కూడా మోసం చేసిన సందర్భం మనం చూడగలం. ఆదికాండం 3వ అధ్యాయం 4వ వచనంలో చదివితే, అందుకు సర్పము మీరు చావనే చావరు అంటూ అబద్ధము చెప్పినట్టుగా మనకు కనబడుతుంది. ఆది నుండి వాడు అబద్ధికుడే. బైబిల్ ఏం చెప్తుంది అంటే ప్రియులరా, లేని వార్తను పుట్టింపకూడదని చెప్పి రాయబడి ఉంది. నిర్గమకాండం 23వ అధ్యాయం మొదటి వచనాన్ని చదివితే, లేని వార్తను పుట్టింపకూడదు, అన్యాయపు సాక్ష్యమును పలుకుటకై దుష్టినితో నీవు కలియకూడదు అని చెప్పి దీంట్లో రాయబడినట్టు మనం చూస్తాం. అంతేకాకుండా నిర్గమకాండం 20 అధ్యాయం 16 వచనాన్ని చదివితే, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలకకూడదు అని దీంట్లో రాయబడింది. నిర్గమకాండం 23వ అధ్యాయం 7వ వచనాన్ని చదివితే, అబద్ధమునకు దూరముగా ఉండుము అని రాయబడింది. అబద్ధము అనేది చాలా భయంకరమైనది. అబద్ధమునకు దూరంగా ఉండమన్నాడు. అబద్ధములాడటం వలన చీకటి ప్రభావం మనలోనికి ప్రవేశించే సూచనలు ఎంతైనా ఉన్నాయి. అంతేకాకుండా అబద్ధం ఆడటం వలనటండి మండుచున్న అగ్నిగుండంలో కూడా పడిపోతాం. ఇది రెండవ మరణం అని చెప్పి ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనాన్ని చదివితే, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు, ఇది రెండవ మరణము అని దీంట్లో రాయబడింది. అననీయ సప్పీరాలు కూడా అబద్ధమాడిన సందర్భం మనం ఎరుగుదాం. కారణం ఏంటంటే ఒక దురాత్మ అనగా అబద్ధములాడు దురాత్మ ఎవనిలో అయితే ప్రవేశిస్తుందో వాడు తప్పనిసరిగా అబద్ధములాడుతూ ఉంటాడని చెప్పి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను.
మత్తయి సువార్త 15వ అధ్యాయం 19వ వచనంలో కూడా చదివితే యేసుక్రీస్తు ప్రభు వారు ఏమన్నారంటే, మనుషుని హృదయంలో నుండి బయటకు వచ్చిన వాటిలో ఒకటి అబద్ధ సాక్ష్యములు బయటకు వస్తాయని చెప్పాడు. అబద్ధ సాక్ష్యములు, అబద్ధములాడటం అనేదంట మనిషిని హృదయంలో నుంచి మాత్రమే బయటకు వస్తాయి. ఈ మనిషిని హృదయం సరిగ్గా లేకపోతే గనక, దేవుని ఎదుట సరైనది కాకపోతే గనక దెయ్యము ప్రవేశించే అవకాశం ఉంది. అబద్ధములాడు ఒక దురాత్మ వానిలోనికి ప్రవేశించే అవకాశం ఉందని చెప్పి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. పోతీఫరో భార్యలో పనిచేసినటువంటి మూడవ దురాత్మ అబద్ధములాడు దురాత్మగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అయితే ఇప్పుడు నాలుగవ దురాత్మ గురించి కూడా మనం చూద్దాం. పోతీఫరో భార్యలో నాలుగవ దురాత్మ కూడా పనిచేసింది. ఆ నాలుగవ దురాత్మ నేరారోపణ చేయు దురాత్మగా దాన్ని మనం చూడగలుగుతాం. ఆదికాండం 39వ అధ్యాయం 29వ వచనాన్ని గనక చదివితే, రాజు ఖైదీలు బంధింపబడి చెరసాల్లో యోసేపుని పోతీఫరు వేయించినట్టు మనకి కనబడతా ఉంది. నేరము మోపడం కానీ నింద మోపడం కానీ అది అబద్ధంతోనే ప్రారంభమవుతుందని చెప్పి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఒక నేరము యోసేపు మీద మోపేటప్పుడు అది ఒక అబద్ధంతోనే స్టార్ట్ అయింది. పోతీఫరు భార్య మరి అబద్ధంతోనే ప్రారంభించి అతని మీద నేరం మోపడం అనేది మనం చూడగలుగుతా ఉన్నాం. అయితే బైబిల్ ఏం చెప్తుందో ఒకసారి మనం చూడగలిగితే, లూకా సువార్త 6వ అధ్యాయం 37వ వచనం, నేరము మోపకుడి అప్పుడు మీ మీద నేరము మోపబడదు అని రాయబడింది. నేరము మోపకూడదంటే ఎవరి మీద కూడా, అప్పుడు మన మీద కూడా నేరము మోపబడదు అని రాయబడింది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మీద కూడా నేరము మోపినట్టు మనకి ప్రధాన యాజకులు మనకు కనిపిస్తూ ఉన్నారు. మార్కు సువార్త 15వ అధ్యాయం 3-4 వచనాలు చదివితే, ప్రధాన యాజకులు ఆయన మీద అనేకమైన నేరములు మోపగా అని రాయబడింది. అయితే ఈరోజు నేరములు మోపడం అనేది అబద్ధంతోనే ప్రారంభమవుతుందని చెప్పి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. పోతీఫరు భార్యలో పనిచేసినటువంటి నాలుగవ దురాత్మగా నేరారోపణ చేయు దురాత్మ అని చెప్పి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి ఇలా పోతీఫరు భార్యలో వరుసగా 4 దురాత్మలు పనిచేసినాయి. మోహపు దురాత్మ లేక కామపు దురాత్మ పనిచేసినట్టు మనం చూస్తాం. రెండోది వ్యభిచార దురాత్మగా మనం చూసాం. మూడోది అబద్ధములాడు దురాత్మగా మనం చూసాం. నాలుగవది నేరారోపణ చేయు దురాత్మగా మనం చూసాం. ఈ దురాత్మల ఏలుబడి క్రింద నువ్వు బ్రతకకుండా దేవుని యొక్క ఆత్మ ఏలుబడి క్రిందే నువ్వు బ్రతుకులాగున నీవు ఆ పరిశుద్ధాత్మతో నింపబడాలని, శరీర సంబంధమైన స్వభావం అంతా కూడా తొలగిపోయి ఆత్మ సంబంధమైన స్వభావం కలిగిన వ్యక్తిలాగా, దేవుని మనిషిలాగా నువ్వు బ్రతకాలని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ముగిస్తున్నాను. దేవుడు మనందరి వినికిడిలో ఈ పరిశుద్ధ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.